కవితలతో కథం పదం తొక్కడానికి సిద్ధంగా ఉన్న కవిమిత్రులు అందరికీ నమస్కారం చాలా మంచి సందర్భం శ్రామిక ఉత్సవం అందులో భాగంగా ఈ సాహిత్య ఉత్సవ్ పుస్తకోత్సవ్ ఇవన్నీ కూడా కలిసి ఒక పెద్ద త్రివేణి సంగమం కాదు ఇంకా చాలా ఎక్కువగా కనిపిస్తుంది అన్నిటికీ అన్ని రకాల చైతన్యాలు ఈ చైతన్యాలన్నిటికీ ఉన్నటువంటి సంబంధం ఏంటో బాగా తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు ఆ బయట పెట్టినట్టుగా పంతొమ్మిది ముప్పై ఐదు అంటే ఒక తొంభై ఏళ్ల వెనకటి ప్రణాళిక చాలా ఆశ్చర్యకరంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే శ్రీశ్రీ మహాప్రస్థానం రాశాడు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆ ప్రణాళిక ముప్పై లోనే శ్రీశ్రీ అది రాశాడు దానికంటే ఒక పాతికేళ్ల ముందు గురుగడ అప్పారావు గారు ఇప్పుడు పడిన దేశం గీతం రాశారు ఒక విధంగా తెలుగు సాహిత్యానికి విశేషించి విశాఖ పట్టణానికి ఈ అభ్యుదయ సాహిత్యంతో శ్రామిక వర్గ సాంప్రదాయంతో ఉన్నటువంటి వరవడి ఇలా కొనసాగడం చాలా సంతోషకరమైన అంశం శ్రామిక కవనం శ్రామిక కవనం శ్రామికులు వాళ్ళ లేబర్ కోడ్లు వాళ్ళ డిఏలు వీటి బదులు కవులు ఎందుకు వస్తారు అంటే చిత్రం శిల్పం కావ్యం గానం కవనం ఇలా కళలన్నీ శ్రమ జనితాలు మానవులందరి కృషి ఫలితాలు ఈ కళలన్నీ కూడా మనుషుల శ్రమే చేసి ఉండకపోతే ఈ కళలన్నీ ఏమి ఉండేవి కాదు అనేది అందరికి కూడా తెలుసు ప్రతి కళలో ఇప్పటికి కూడా ఇప్పుడు ఏఐ వచ్చిన తర్వాత కూడా మీరు విని ఉండవచ్చు ఏఐకి భాష నేర్పడానికి మన నాట్య రీతులు అవి చూపిస్తున్నారు కూచిపూడిలోనో ఇంకో దాంట్లోనో చెయ్యి అంటే జెస్చర్స్ ఈ జస్చర్స్ లో చాలా లాంగ్వేజ్ ఉంది వీటి కూడా ఎందుకు వచ్చాయంటే ఇవన్నీ కూడా సమిష్టి జీవితంలో నుంచి వచ్చాయి కాబట్టి శ్రమ ఇవి రెండు కూడా పరస్పర పోషకాలు పరస్పరం నిలబెట్టేవి కూడా ఇప్పుడు మనం తూర్పు తీరంలో ఉండి మాట్లాడితే తూర్పు తీరం పొడవున సముద్ర తీరంలో ఎన్ని పాటలు ఆ సముద్రాన్ని మించినటువంటి గాన సముద్రాలు సృష్టించాయో మనం ఊహించలేము ఆ సముద్రపు తరంగాల కంటే ఈ గాన తరంగాలు ఈ కవిత్వ తరంగాలు ఏ మాత్రం తక్కువ కావు ఇప్పటికీ కూడా కవులు కళాకారులు అదే ఊపులో ఉన్నారు ఏదో చెప్తారు కదా కాకై కోకై కోరంగి రేవుకై కోటిపల్లి రేవుకే అని ఆ స్థాయిలో ఈ కవిత్వం ఇప్పటికి కూడా ఇది లేబర్ కోడ్లకు కూడా వేస్తాము ఆ రోజు ఏ విధంగా అయితే కోరంగి రేవుకై కోటిపల్లి రేవుకై అన్నారో ఈ రోజు మేము లేబర్ కోడ్లకు కూడా వేస్తాము కార్పొరేట్లకు కూడా వేస్తాము అక్కడ అమెరికాలో ఉండే హుకుములు ఇస్తున్నటువంటి ట్రంప్ కూడా వేస్తామని చెప్పడానికి కవులందరూ కూడా ఇక్కడ సమావేశం అయ్యారని చెప్పి నేను భావిస్తున్నాను విశాఖపట్నం సరే రాజధానిలో అవన్నీ మేము ఎలాగో రోజు డిబేట్లు చేస్తాం అక్కడ లేదు కానీ రాజధాని ఒకటి ఉన్నా మూడు అన్నా వికేంద్రీకరణ అన్నా ఏం పేర్లు పెట్టినా సరే విశాఖపట్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్ని రకాల కార్యకలాపాలకు ఒక వేదికగా ఉందేనే వాస్తవాన్ని మటుకు ఎవరు కాదనిలేని ఒక పరిస్థితి అయితే వాస్తవం ఉంది ఎవడైనా ఇప్పుడు చాలా అన్ని ప్రపంచాన్ని వెళ్ళబోతుందని ఏ వాడు కూడా రెక్కలు కట్టుకొని మరీ విశాఖపట్నానికి వస్తున్నాడు ఎందుకు వస్తున్నాడు అది వేరే విషయం వైజాగ్ అంటే అదే అనిపిస్తుంది వైజాగ్ని మనం మూడు రకాలు నిర్వచించుకోవచ్చు ఇప్పుడు వైజాగ్ ఆలస్యం ఎందుకు ఇంకా విశాఖపట్నాన్ని మనం ఆక్రమిద్దామని వైజాగ్ జాగ జాగా ఉండే స్థలం కదా వై జాగా ఎక్కడైనా ఏ మాత్రమన్నా స్థలం ఉండే ఎందుకు వదిలేద్దాం వెంటనే ఆక్రమిద్దాం వై జాగని ఈ రెండు రకాల వాటి మధ్యలో కార్మిక వర్గం అనండి వాళ్ళ తరఫున ఉన్న కవులు అనండి వీళ్ళు ఒక మాట అంటున్నారు వై జాగో జాగో జాగోరే అంది లేవండి మేల్కొనండి అని పిలిపిస్తున్నారు ఈ పిలుపు ఆ రోజున గుజ గురజాడప్పారావు శ్రీశ్రీ గారు ఇచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏమాత్రం ఈ పదును తగ్గలేదు అని చెప్పడానికి ఇక్కడ వేదిక మీద ముందు ఉన్నటువంటి కవులందరూ కూడా దానికి నిదర్శనంగా ఉన్నారు కవిత్వానికి కవులకు ఉన్న సంబంధం నేను అన్ని ఉదాహరణలు రెండే రెండు తప్పకుండా ఎప్పుడు చెప్పుకునే చెప్తాను నరుల చెమటను తడిసి మూలం ధనం పండలు పండవుల నోయి అన్నడు గురజారు చాలా స్పష్టంగా సంపద సృష్టిస్తాము ఇలాంటి సంపద సృష్టిస్తాము బాబాలైనా బాబులైనా ఇలాంటి సంపద సృష్టించబడదు నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలైన నరుల చెమటలో నుంచి మాత్రమే పండుతుంది అలాగే బలమైన శ్రామిక వర్గం లేకపోతే ఇక మిగిలినవి ఉండవు శ్రీ అనంతం చవితే చెప్తాడు విశాఖపట్నంలో హార్బర్ నాలో యవ్వనము ఒకేసారి ప్రవేశించాయి అంటాడు ఆయన అంటే ఈ హార్బర్ ఈ రేవు పట్టణము సమాజాన్ని సమాజ చైతన్యాన్ని ఒక తీరానికి ఎలా చేరుస్తుంది అన్న విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి చారిత్రిక సందర్భంలో నిన్న రాత్రి ఉత్సవాల్లో కూడా విషయాలని మనం చాలా చెప్పుకున్నాము కాకపోతే మిత్రులరా చాలా చాలా ఆందోళనకరమైన అసభ్యకరమైన అనర్థదాయకమైన కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యకరమైన పరిణామాలు చూస్తున్నటువంటి సమయంలో కౌల స్పందన ఎలా ఉండాలి కౌల గొప్పతనము లేదా పాట గొప్పతనం చెప్పాలంటే వందే మాత్రం వందే మాతరం వందే మాతరం అంటే దేశ స్వాతంత్ర పోరాటానికి ఒకప్పుడు అది ప్రతీక అయింది దాంతో పాటు చాలా ఇతర అంశాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి ఆ తర్వాత కొంతకాలాన్ని దేశంలో పరిస్థితులు మారాయనుకున్నారు నారాయణ రెడ్డి గారు వందే మాతర గీతం వలస మారుతున్నది తరం మారుతున్నది ఆ స్వరం మారు అన్నాడు ఇప్పుడు ఆ స్వరం ఇంకోసారి మారుతుంది వందే మాతరం అన్న దాన్ని జాతీయ గీతానికి తోడుగా అనుబంధంగా అక్కడ పెట్టి మీరు పాడుకోండి అన్నారు వందే మాతర గీతాన్ని వందే తరం అని కొత్త గానాన్ని కట్టినవాడేవాడు ఇప్పుడు ఈ తరంలో అది తగ్గింది ఇది తగ్గింది అంటున్నారు కానీ ఈ తరంలో కూడా వందే మాతర గీతం పాడుకోవడానికి వీలుగా కట్టినవాడెవడు ఏ ఆర్ రెహమాన్ జై హో భారతదేశానికి కొత్త నినాదంగా ఏ యుగంలో తెచ్చిన వాడేవాడు ఆయనే ఇప్పుడు వందే మాతర గీతంలో దుర్గామాత మాత పేరు ఎందుకు ఉండకూడదు శత్రువుల శిరస్సులను మేము బాలకట్టాము రక్తంలో ఓలలాడుతున్నామనే పదాలు ఎందుకు ఉండకూడదు అని ప్రశ్నిస్తున్న వాళ్ళు దేన్ని ప్రశ్నిస్తున్నారు భారత జాతీయ గీతంగా మనం గనక దుర్గామాతను కీర్తించే అదే కనుక పెట్టుకుంటే ఉదాహరణకు భిన్న మతాలు భిన్న విశ్వాసాలు ఇవన్నీ ఉన్నటువంటి భారతదేశంలో ఏఆర్ రెహమాన్ లాంటి వ్యక్తి ఏం చెప్తాడు తనకి నువ్వు ఎవరిని పాడ ఆయన విశ్వాసానికి ఆయన దేశానికి భారతీయుడు ఆయన భారతీయత చాటడానికే కదా అక్కడికి వెళ్ళి పాటలన్నీ కూడా కట్టాడు కట్టినప్పుడు ఆక్షేపించిన వాళ్ళు కూడా ఇప్పుడు పాడుతున్నారు కదా అలాగే మొన్న ఇప్పుడు తెలంగాణ గీతం వచ్చింది ఉదాహరణకు జై జై హో తెలంగాణ జనని జై కేతనం అందశ్రీ గారు చనిపోయారు ఆ పాట కిరవాణి పాడాడు కీరవాణి మీరు ఎలా పాడతారు ఈ గీతం అని కొంతమంది ఆక్షేపించారు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం పెట్టారు బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం ఎందుకు పెడతారో ఆయన ఈ పాట పాడలేదు అన్నారు పాట పాడనందుకు బాలసుబ్రహ్మణ్యాన్ని తప్పు పాట పాడినందుకు కీరవాణిని కూడా తప్పు పడితే ఇది ఎక్కడికి చేరుస్తుంది అంటే ఇక్కడ సమస్య అంతా మనం ఏ కులబద్దలతో చూస్తున్నాము ప్రజలు ప్రజల ఐక్యత రకరకాలైన ఆలోచనలు ధోరణులు వీటన్నిటి మధ్యలో ఒక మానవీయత ఎక్కడ నిలబెడుతుంది మానవీయత అనే దానికి పెద్ద ఏం లేదు పెద్ద నిర్వచనం మానవుడు మానవీయత మానవుడు మానవి కూడా మానవీ అనేది కూడా కలిపా కదా మన మానవుడు మానవి మానవీయత మనుషులుగా ఉంటే మనుషులుగా మనుషులుగా ఉండాలంటే ఈ ప్రాథమిక లక్షణాలు ఉండాలి తప్ప ఇంకా వేరేమీ అక్కర్లేదని చెప్పడానికి కవులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గొంతు ఇప్పుతున్నారు ఈ శ్రామిక ఉత్సవంలో కూడా మీరు అందరూ అందుకే చేరారని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను మిత్రులరా మరీ ముఖ్యంగా మహాకవులు సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు చిన్న చిన్న ప్రణాళిక కొంచెం కుర్చీలో చోటు ఉంటే ఇవ్వు వాడి కుర్చీ కూడా ఎప్పుడు లాగాలని చూడడం కాదు ఇది సొంత లాభం కొంచెం మానుకొని చూడమని కానీ ఇప్పుడు సొంత జాగా ఎంత ఉన్నా ప్రజల జాగా దోచబోయి సొంత జాగా ఎంత ఉన్నా కానీ ప్రజల జాగా దోచబోయి అసలు ఎక్కడ అంగుళం హిరణ్య కసిపో అప్పుడెప్పుడే ఎక్కడ ఇది కూడా లేకుండా చాప చుట్టాడని దుర్యాదండ సూర్యు మనం మోపినంత భూమి కూడా ఇవ్వనన్నాడని ఇవన్నీ వింటున్నాం కదా ఎక్కడన్నా సార్ అక్కడ ఒక సూన్య మనం ఓడిపేటంత స్థలం ఉందంటే అయ్యో వెంటనే మన కంపెనీలు పెట్టేసి అనే ఒక పరిస్థితి దాపురించిన ఈ సమయంలో మిత్రుల ఇటు భూమిని ఇటు శ్రమను రైతాంగాన్ని వివిధ తరగతుల ప్రజలను కాపాడుకోవడానికి కవులు గొంతు విప్పాల్సిన సమయం ఇది చాలా మంచిది కవులు గొంతు విప్పితే ఏమవుతుంది కవులు గొంతు విప్పితే ఏమవుతుందంటే ప్రశ్నిస్తారు కవులు ఇప్పుడు వందే మాత్రమని బంకిల్ చంద్ర చటర్జీ పాడినప్పుడు ఆయన అది స్వాతంత్రోద్యమైన నినాదం అవుతుందని ఆయన భావించారు అది అయింది కదా అలాగే దాన్ని ఇంకొక అడుగు ముందుకే ఇచ్చి ఇంక్ జిందాబాద్ విప్లవం వర్ధిల్లాలని భగత్ సింగ్ అన్నప్పుడు అది మళ్ళీ ఇంకొక దానికి అది అది నిదర్శనం అయింది కదా ప్రపంచ కార్మికులరా ఏకం కండు పోయేదేమీ లేదు సంఖ్యలు మార్క్స్ అన్నప్పుడు దాంట్లో కవిత్వం ఎంత ఉంది పోయేదేమీ లేదు సంఖ్యలు తప్పంటే మనకేం లేదురా నువ్వెందుకు భయపడాలి ఆస్తున్నోడు పోతున్నా నీకేం భయం అని చాలా మంది కవిత్వం నినాదం స్లోగన్ ఇస్తుంటారు దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు ఇది నినాదమా కవిత్వమా ఇది మాకు తెలీదు తెలీదు సార్ మీకు మీకు తెలియదు మీరు దేశం అంటే మతం అనుకుంటారు మీరు దేశం అంటే రాజులు అనుకుంటారు మీరు దేశం అంటే పురుషులు అనుకుంటారు దేశం అంటే మీరు అనుకుంటారు దేశం అంటే వైభోగాలు అనుకుంటారు లేకపోతే దేశం అంటే సెలబ్రిటీలు అనుకుంటారు మీరు దేశం అంటే తలతలలు మెలమిలలు అనుకుంటారు కానీ దేశం అంటే మనుషులు అని ఒక ప్రాథమిక సత్యాన్ని రాజస్థానంలో నుంచి చెప్పాడు అది గుర్తుపెట్టుకోవాలి మనం మహారాజు గారి ఆస్థానంలో ఉండి దేశం అంటే మనుషులు అన్నాడు మనుషులకు తిండి ఉండాలన్నాడు తిండి కష్టపడాలన్నాడు ఇందులో ప్రతిదానికి ఒక సమస్య అయినప్పుడు ఇలాంటి శ్రామిక ఉత్సవాల ద్వారా సమస్య పూజించే కౌ కష్టజీవులకు కవులు గాయకులు గొంతు కలపాల్సి ఉంటుంది దానికి విశాఖ గొప్ప భూమి అవుతుంది ఇందాక మనం అనుకున్నట్టుగా ఈ వందే మాత్రం లాంటివి అది ఎందుకు మంచి వాటి నుంచి మంచిని తీసుకొని జాతిని ఉత్తేజపరిచే బదులు ప్రతిదాన్ని వివాదగ్రస్తము చేసి దేశభక్తిని కాస్త ద్వేషభక్తి దేశభక్తి ద్వేషభక్తి ఒక అక్షరమే మారుతుంది దేశభక్తి ద్వేషభక్తి ద్వేషం పరుల కొల మీద ఏడ్చే పాపకి ఎక్కడ సుగం కలదు అని ఆయన అన్నట్టుగా మనుషులందరూ సరిగా ఉండాలని ఆలోచించే బదులు ద్వేషించకపోతే నువ్వు మనిషి కాదు ఎందుకు ద్వేషించాలి అంటే వాడు ఫలానా మతంలో పుట్టాడు కాబట్టి ద్వేషించాలి ఫలానా దీంట్లో పుట్టాడు కాబట్టి ద్వేషించాలి సో దేశభక్తికి విరుద్ధమైన భక్తి ఈరోజు దేశంలో చలామణిలోకి వస్తుంది కాబట్టి దీన్ని ప్రశ్నించడానికి మేక్ లవ్ నాట్ వార్ అని చెప్పినటువంటి ఒక ఒక చిన్న వాక్యం ఏదైతే ఉందో ఆ ప్రేమ సందేశం ప్రజల కోసం ప్రేమించడం అంటే ప్రజలను ప్రేమించడం దేశాన్ని ప్రేమించడం దేశమును ప్రేమించమన్నా అప్పటి వరకు దేశమును ప్రేమించమని ఎవడని చెప్పాడా ఆ దేశం అంటే ఏంటో చెప్పాడా ఇవన్నీ చెప్పలేదు కదా ఇవన్నీ చెప్పబడిరా నిజంగా ఒక చిన్న సంపద ఉంటేనే చాలా గొప్పది అంటాం విశాఖపట్నం యొక్క అదృష్టం ఏంటంటే గురజాడప్పారావు శ్రీ శ్రీ ఇక్కడి నుంచే రావడం అనేది తెలుగు జాతికి ఒక గొప్ప ఒక గొప్ప లక్షణం దానికి ఇక్కడ ఉన్న చారిత్రక నేపథ్యం తర్వాత ఆరుద్ర దగ్గర నుంచి ఇదంతా మనం ఆంధ్ర విశ్వవిద్య విశ్వ ప్రాంగణంలో నుంచి గురించి కూర్చొని మనం మాట్లాడుతున్నప్పుడు దీనికి ఒక గొప్ప చారిత్రకమైన కొనసాగింపు మనకి ఇక్కడ లభిస్తుంది ఇక శ్రీశ్రీ కూడా మామూలు కవిత్వం రాసిన ఆయనే ఇలాంటిది వచ్చి తెలుసుకున్నది ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అబూర్ రామకృష్ణరావు గారి దగ్గరే కదా అబూర్ రామకృష్ణ గారు ఆ తర్వాత అభ్యుదయ సాహిత్యోద్యమం గొప్ప కళారూపాలు ఇవన్నీ కూడా సృష్టించే కదా ఇది కూడా చెప్పొచ్చు కవిత్వంలో వినిపించినంత పదును ఇవన్నీ మనకి ఇంకా కథల్లో రాలేదని చాలా కాలం అనుకుంటున్నప్పుడు దానికి ఒక రూపం ఇచ్చినటువంటి చాలామంది కవులు ఆ పట్నం అట్లాడే వాళ్ళందరూ ఇక్కడి నుంచే రావడం కూడా యాదృచ్ఛికం కాదు కదా చాలా సార్లు ఇప్పుడు మేము రోజువారీ చర్చల్లో కోర్టులు కేసులు వీటిలో మునిగి వెళ్తుంటాం అసలు కేసులు ఎందుకు వస్తాయో ఎందుకు అయిపోవో ఎప్పుడు వస్తాయో ఏం తెలీదు నేను అప్పల రాజు అని ఆయన పీడీ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు పీడీ యాక్ట్ అంటే మామూలుగా సంఘ వ్యతిరేకులు స్మగ్లర్లు లేకపోతే టెర్రరిస్ట్ కార్యకలాపాలు చేసేవాళ్ళు ఆయన ఏం చేయలేదు ఆయన పాపం రోజు మామూలుగా ఇప్పుడు హోం మంత్రిగా ఉన్నాయని కూడా ఆయనతో పాటు నిరార దృష్టిలో పాల్గొంది ఇంతకుముందు వాళ్ళు ఇటుండే కుర్చీ ఇటైతే ఒక విధంగా మాట్లాడతాను కుర్చీ అటైతే ఒక విధంగా మాట్లాడతాను కవులు అలా మాట్లాడరు కవులు ఒకటే మాట్లాడతారు పైన కూర్చున్న వాడు ఎవడైనా వాడు ఏం చేసినా ఇది ఇది కుదరదు ఇది మంచిది అలా చేసినందుకు అప్పల రాజన్ పీడి కింద ఎందుకు పెట్టారు ఉదాహరణకు చాలా మంది పుస్తకాల మీద నిషేధాలు ఎందుకు వచ్చాయి పాడుదమా స్వేచ్ఛా గీతం అనే మన గవర్నర్ గారి పాట మనం పాడుతున్నప్పుడు గీతం పాడడానికి స్వేచ్ఛ కావాలి స్వేచ్ఛ గీతం పాడడం తర్వాత గీతం పాడడానికి కావాల్సిన స్వేచ్ఛ లేకుండా చేస్తున్నప్పుడు దాన్ని ఎంతగా మనం ప్రశ్నించాలి అంటే కవిత్వంలో ఏ వర్డ్ రిమూవ్ పెయిన్ ఒక పదము ఒక భావము మన బాధను మన ఘర్షణను తగ్గిస్తు ఈ పదము ఈ పదము పదము పదం అనుకుంటే ఓ ఈ పదము దీనికి ఇది అన్నమాట ఈరోజు నేను ఈ మధ్య మనకు ఒక ఆయన వీర శివాజీ ఒక ఆయన బయలుదేరాడు వీర శివాజీ వికృత శివాజీ ఆయన మీద వ్యాసం వస్తూ ఒక పదం వాడే మొద గతంలో ఉన్నదే కానీ మనువాదం మగవాదం మనువాదం మగవాదం మార్కెట్ వాదం ఈ రోజు ఈ రోజు అంటే మగా ఆడ సమస్య ఇక్కడ కాదు అసలు అలాంటి భావాలెలా పుట్టాయట బాబా అవి అయిన తర్వాత ఇందులో రెండు పదాలే కింద పొక్కిలు ఇవ్వడం ఒకటే తప్పు పైన ఇచ్చి ఉండాల్సింది కాదు అసలు నేను బుర్రే తప్పు బాబా ఆలోచనే తప్పు ది వెరీ కాన్సెప్ట్ ఈస్ టోటల్లీ రాంగ్ అని చెప్పడం అనేది కళాకారుల యొక్క పని కదా అందులో అలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి ఇలాంటి ఆలోచనలు కూడా వస్తాయా అని ప్రశ్నించేటంతగా అంటే ఇందాక మనం చెప్పుకున్న రకరకాల జాడ్యాలను వేధిస్తున్న వాటిలో మనవాదంలోనూ మగవాదంలోనూ మార్కెట్ వాదనలోనూ మహిళ గురి కావడం అనేది ఎందుకు జరుగుతుంది ఇవన్నీ ఆలోచించాల్సిన అంశాలు ఇంకా లేబర్ కోడ్లు అవన్నీ బహుశా ఈ పది నాలుగు రోజుల్లో సిఐటి మిత్రులు చాలా తీర్మానాలు చేస్తారు సభలు అవన్నీ కూడా జరుగుతాయి కానీ ఒకటైతే నిజమే రాసే కవులు రచయితలు కవు కథకుల్లో చాలా మంది కార్మికులు మధ్యతరగతి ఉద్యోగులు ఉన్నారు నిజం చెప్పాలంటే మీకు ఆశ్చర్యం వేయవచ్చు తెలుగు మీద మొదటి తరం రంగస్థలం నుంచి వచ్చిన వాళ్ళని మినహాయిస్తే రెండో దశలో విలన్లు హీరో ఈ విలన్లు అయిన వాళ్ళందరూ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి వచ్చిన వాళ్ళే కోట శ్రీనివాసరావు దగ్గర నుంచి మీరు కనుక తీసుకుంటే కనుక ఎండమూరి వీరేంద్రనాథ్ అంతే సరే ఆయన పరంపర కొంచెం వేరైనా కానీ చాలామంది కవులు రచయితలు వారపత్రికలు నడిచి వీళ్ళు ధారావాహికలు రాసిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ రంగ సంస్థలు ఎందుకని వాళ్ళు కొంచెం ఉద్యోగము దానికి సంబంధించిన కొన్ని నియమాలు ఉంది కాబట్టి అవి చేసుకుంటూ ఉపాధ్యాయులు చాలా ఎక్కువగా ఇప్పుడు ఇక్కడ కూడా ఉపాధ్యాయులు చెప్పి ఇప్పుడు దీన్ని చెడగొట్టేస్తున్నప్పుడు ప్రభుత్వ రంగం అనే సమస్య కాదు ఇక్కడ ప్రజావరణం పబ్లిక్ స్పేస్ ఇస్ డిమాలిష్ లైక్ ఎనీథింగ్ సో పబ్లిక్ స్పేస్ అనే దాన్ని డిమాలిష్ చేస్తున్నప్పుడు ఇందాక నిన్న రాత్రి ఒక ఆయన పాడుతున్నాడు ఇప్పుడు కూడా పాడుతున్నారు పబ్లిక్ స్పేస్ ఎక్కడ ఉంది దూరం తగ్గింది దూరం తగ్గింది దూరం తగ్గిందా పెరిగిందా నా పక్కన ఉన్న వాడితో నేను మాట్లాడకుండా ఎక్కడో ఉన్న వాడితో కాంట్రాక్ట్ కుదుర్చుకోవడం తరిగిందా పెరిగింది పెరిగిందా కాబట్టి దూరాలు మనుషుల మధ్య దూరాలు పెంచి కేవలం డాలర్లు రూపాయలు ఎవరొచ్చి మాట్లాడినా రెండు మాట్లాడిన తర్వాత మూడో మాట ఇల్లు ఉందా లేదా ఏమైనా ఇప్పుడు రెండు మూడు ప్లాట్లు ఉన్నాయా ఏమైనా కదా చర్చ హ్యూమన్ థింగ్స్ ఎలా తగ్గిపోతున్నాయి దీనికి ఒకరి కారణమని నేను చెప్పట్ల ఒక అభద్రతలో మనిషిని కూరుకుపోయేటట్టుగా చేస్తుంది సమాజం అభద్రతలో నుంచి దానికి సంబంధించి అభద్రతను మళ్ళీ సొమ్ము చేసుకోవడానికి కుల మత వ్యవహారాలన్నీ కూడా తీసుకొస్తున్నారు ఒకప్పటికంటే ఇప్పుడు చాలా ఎక్కువ చట్టపట్టాలు పట్టుకొని దేశస్తులందరూ నడవలైనది ఇప్పుడు ఎందుకు పోయింది కాబట్టి ఇటు కార్మిక వర్గము వీళ్ళ హక్కులు వీటన్నిటిని గురించి చూసినా ఇంకోవైపున ప్రజాస్వామ్యం లౌకికతత్వం మత సామరస్యం స్వేచ్ఛ అన్నిటికంటే మించి అనేది కనుక మనం ఆలోచించినా ఇప్పుడు చాలా విపత్కరమైన ఆందోళనకరమైన పరిస్థితిలో మనం ఉన్నాము అప్పుడు కూడా ఈ రకరకాలైనటువంటి ఫ్యాసిస్టు తరహా శక్తులు లేదా అణచివేత్తలు వచ్చినప్పుడు వాటి మీద గడవెత్తారు ఖచ్చితంగా ఈ అభ్యుదయ కౌల ప్రణాళికనే అప్పుడు అబ్బులు రామకృష్ణరావు శ్రీశ్రీకి ఇచ్చారు ఇదే ఆంధ్ర యూనివర్సిటీ గ్రంథాలయంలో మరొకసారి శ్రామిక ఉత్సవ్ తెలుగు సాహిత్య లోకానికి ఈ విశాలమైన ప్రజాస్వామ్య లౌకిక అభ్యుదయ ప్రణాళిక అందజేస్తూ ఉంది ఈ శ్రామిక ఉత్సవ్ ఇక్కడ నిర్వహించడం ద్వారా రాబోయే రోజుల్లో ఈ సవాళ్లను తట్టుకొని శ్రామిక వర్గ ప్రయోజనాలు దేశ సమైక్యత లౌకికతత్వం ప్రజాస్వామ్యం ఇలాంటి వాటిని కాపాడుకోవడానికి మనం కంకణం కట్టుకోవాలి కళాలతో కార్యాచరణతో వీటన్నిటికీ తోడు నిన్న రాత్రి చర్చ బౌద్ధం ప్రభావం అది ఇదని విశాఖలో నిలబడి చూస్తే చుట్టూ బౌద్ధ ఆరామాలు అవశేషాలు అవన్నీ అవన్నీ కూడా గొప్ప ప్రజాస్వామ్య స్ఫూర్తిని కల్పిస్తాయి తొట్ల తొట్ల కొండకెళ్తే పైన ఏముంటుంది మధ్యలో గురువు గారు కూర్చుంటే చుట్టూ శిష్యులు కూర్చొని ఆయన చెప్పే బోధల మీద చర్చ చర్చా సాంప్రదాయం ప్రజాస్వామ్య సాంప్రదాయం నేర్పించిన ఈ చోట ప్రజాస్వామ్యానికి ముప్పు కలిగి మీరు ఏమీ మాట్లాడకూడదు మీరు రాకూడదు మీరు అసలు కదలకూడదు ముందే మీద ఆంక్షలు పెడతామనే పరిస్థితులు వస్తున్నప్పుడు కవులు ఏమాత్రం విశ్రమించకూడదు నేను అనుకుంటాను క్రమంగా పెరుగుతూ వస్తున్న జరుగుతూ వస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇది ఒక ముఖ్యమైన మలుపు అవుతుంది చాలా మంది ఇంత ఎండలో ఇవన్నీ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి చాలా సిద్ధంగా ఉన్నారు బహుశా యుద్ధం కోసం కూడా ఉండొచ్చు నా మీద ఇంక ఇలాగే ఎంతసేపు మాట్లాడుతా ఉంది సో యుద్ధానికి సిద్ధమై ఉన్నప్పుడు దీన్ని నేను ముగిస్తూ మళ్ళీ మంచిలో కావాలంటే మనం మాట్లాడు